హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈసారి ఎండి చేపల పులుసు అండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఎలా వండాలో చూపిస్తాను. ఈ ఎండి చేపలు మనం పచ్చి చేపలు కొంటాం కదండి తినడానికి, అవి తీసుకొచ్చి మంచిగా కడిగేసి ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కోసేసి ఆరబెట్టి అలా రెడీ చేసుకున్న ఎండి చేపలండి. ఎందుకంటే సముద్రం చేపలు అయితే కొన్నిసార్లు ఉప్పు చేపలు ఉప్పుగా ఉంటాయి, అవన్నీ కాకుండా ఫ్రెష్గా ఇప్పుడు మనం పచ్చి చేపలు అయితే కొంటాం కదా, ఆ చేపనే తెచ్చి కడిగేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మంచిగా ఎండగొట్టినప్పుడు ఒక రెండు మూడు రోజులు ఆరబెట్టుకుంటే మనకు ఫ్రెష్గా తాజాగా ఎండి చేపల ముక్కలు అయితే రెడీ అయిపోతుందండి. వాటిలో కావాల్సింది ఉల్లిగడ్డలు, రెండు టమాటా, ఒక రెండు పచ్చిమిర్చి అండి. ఉల్లిగడ్డల్ని, టమాటాలని, పచ్చిమిర్చిని సన్నగా కోసుకున్న తర్వాత వీటిలో తాలింపు కోసం ఆయిల్ ఆయిల్ వేసుకొని తర్వాత ఎల్లిపాయ ముక్కలు కచ్చిపచ్చిగా దంచుకొని ఒక మూడు నాలుగు ఎల్లిపాయ ముక్కలు, ఈ రెండు మూడు పచ్చిమిర్చి పోపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకొని కాస్త గోలించుకోవాలండి. ఉల్లిగడ్డనైతే కాస్త గోలించుకోవాలి. అయితే ఈ పచ్చి చేపల్ని ఎండబెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైతే వండుతామని అనుకుంటామో అప్పుడు ఒక అర్ధగంట ముందైతే ఇలా నీళ్ళలో నానబెట్టుకోవాలండి. వీటి మీద ఉన్న ఏమైనా చిన్న చిన్న ఉసుక లాంటిది కానీ ఆరబెట్టే ఆరబెట్టేటప్పుడు ఏమైనా డస్ట్ ఉన్నా అవన్నీ వెళ్ళిపోతుంది. మంచిగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ గంట ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు. మంచిగా నానబెట్టుకొని ఒక నాలుగైదు సార్లు నీళ్ళతో అయితే కడుక్కోవాలి చేపల ముక్కల్ని, ఎండి చేపల ముక్కల్ని. కడుక్కున్న తర్వాత ఉల్లి ఉల్లిగడ్డలు అవన్నీ కొంచెం గోలించినాక వాటిలోనే ఈ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ కావాలనేది దాన్ని బట్టి మనం టమాటాలు ఉల్లిగడ్డలు ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి. నేనైతే బాగానే ఎండి చేప ముక్కలు ఇంత ఎలా చెప్పాలి, ఒక పావు కిలోల కంటే సగం ఉండొచ్చు, పావు కిలో పావు కిలోకు తక్కువ ఉన్నట్టుంది. అయితే కొంచెం చింతపండు కూడా ఫస్ట్ నానబెట్టుకోవాలండి. మనం టమాటాలు వేసినా కూడా ఎండు చేపల్లో చింతపండు కూడా వేసుకోవాలన్నమాట పులుసు కొంచెం. దానికోసం ముందే మనం పక్కకు ఫస్టే నానబెట్టుకోవాలి చింతపండు పులుసు రెడీ చేసుకోవడానికి చింతపండు. తర్వాత కొంచెం మంచిగా ఎగిన తర్వాత ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వీటిలో వేసుకొని ఇవి కూడా మంచిగా గోలించుకోవాలండి.
అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఫస్టే వేసేస్తే ఏంటంటే మనకు ముక్కలు కింద అడుగు అంటుతూ ఉంటుంది అనమాట. అందుకనే ఆ ఉల్లిగడ్డలో ఫస్ట్ ఎండు చేపల ముక్కల్ని గోలిస్తే మంచిగా ఏగుతుంది అనమాట, కొంచెం స్మెల్ వెళ్ళిపోతుంది. చాలా మటుకైతే ఎండు చేపలు స్మెల్ వస్తుంది కదా, అందుకనే ఉల్లిగడ్డలలో గోలించుకోవాలండి. గోలించుకుంటే స్మెల్ తగ్గుతుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. <laughs> కాకపోతే మనకు తినే వాళ్ళకు అలవాటు ఉండే వాళ్ళమే వండుకుంటాం, ఎండు చేపలు అందరూ వండుకోరు కదా. చాలామంది ఇష్టం ఉన్న వాళ్ళు వండుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు ఇంకా ఇప్పుడు ఇప్పుడు పిల్లలైతే అమ్మ చేపల ఎండు చేపల <laughs> మేము తినంచి అట్లా ఇట్లా అంటూ ఉంటారు. కానీ మనం ఇష్టపడేటోళ్ళు అయితే మంచిగా ఇలా వండుకొని తినండి, చాలా సూపర్ ఉంటుంది. తర్వాత ఉప్పు కారం వేసుకున్న తర్వాత వీటిలో టమాటాలు అండి, ఒక రెండు మూడు టమాటాలు మంచిగా చిన్న చిన్నగా కోసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఈ ముక్కలు మంచిగా వేగిపోయిన తర్వాత వాటిలో ఉప్పు కారం సారీ పసుపు కారం వేసి టమాటాలు వేసి గోలించుకుంటున్నాం. వాటిపైన కొద్దిగా ఉప్పు ఉప్పు మనం కావాలంటే తర్వాత కూడా చూసి వేసుకోవచ్చు. వీటిలో కావాల్సినంత టమాటా కొంచెం మెత్తబడడానికి అయితే ఉప్పు చల్లుకున్నాను అనమాట. ఉప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ చక్కగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటా మూత వేసుకొని తీసి కలుపుకుంటా ఇలా ఇలాగా చూసుకోవాలి. టమాటాలు దగ్గర పడ్డాక టమాటాలు మంచిగా దగ్గర పడేదాకా అయితే ఇలాగా చూసుకోవాలండి. తర్వాత చింతపండు రసం కొద్దిగా ఇట్లా చింతపండుని పిసికేసి రసం అయితే ఇలా పోసుకోవాలి. రసం వేసుకున్న తర్వాత మనకు ఇంకా గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ వేసుకోవచ్చండి. ఇగో వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆ ముక్కలు కూడా మంచిగా అల్ల ఉడకాలి. ఉడికితేనే ముక్కల్లో ఉన్న ఆ రుచి అంతా ఆ గ్రేవీకి పడుతుంది అనమాట. ఇలా మంచిగా ఉడికే మంచి గ్రేవీ ఉడికిన తర్వాత గరం మసాలా అండి, ధనియా పౌడర్ అనమాట. అది ధనియా పౌడర్ వేసుకొని కూడా ఇంకా మంచిగా కలుపుకొని ఇంకాసేపు మూత పెట్టేసి ఇంకా బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా దగ్గరకు వచ్చేలాగా అయితే మగ్గనివ్వాలండి.
ఇదంతా మంచిగా కలుపుకొని మనకి ఇష్టం ఇక కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా గుజ్జుగా అయిపోతుంది. మనం రొట్టెలతో కానీ, అంటే మేమైతే ఎక్కువ శాతం జొన్న రొట్టెల మీద తింటాం అనమాట. జొన్న రొట్టెలతో కానీ అన్నంతో కానీ ఇలా తింటే అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అది కూడా మనం మంచిగా పచ్చి చేపలు తెచ్చుకొని ఎండబెట్టుకున్న ముక్కలు అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే కొన్న చేపలు అయితే అవి ఎప్పుడు ఎప్పుడు పట్టిన చేపలు చాలా రోజులు స్టాక్ ఉండి అంత టేస్ట్ ఉండదు. కొన్ని వాటిలో ఉప్పు ఎక్కువ, కొన్ని వాటిలో అసలు అంత మంచిగా ఉండదు అనమాట. కాబట్టి మనం పచ్చి చేపలు ఏదైతే ఇప్పుడు రెండు వందలు నూట ఎనభై కిలో తెచ్చుకుంటాం కదా, అలా ఒక ఒకటేసారి రెండు కిలోలు తెచ్చుకొని ఎండబెట్టుకొని ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.